హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. చూడండి, ఇలా మార్కెట్ యార్డ్లో ఏదైనా దసరా హడావిడి, దసరా ఎఫర్ట్ కొట్టినట్టుంది మార్కెట్ యార్డ్కి. బాగా శాంపిల్స్ తక్కువగా పెడుతున్నారు. ఏదైనా కానీ తక్కువ పెట్టిన వాటిలో క్వాలిటీలు ఉంటే బాగానే కొంటున్నారు, క్వాలిటీ లేకపోతే మాత్రం మార్కెట్ కొద్దిగా దీనిగానే ఉంది. ఇవాళ డేట్ వచ్చేసరికి అయితే సెప్టెంబర్ నెల 23, 2025 అనగా మంగళవారం అండి. మన మిర్చి యార్డ్లో ఈ విధంగా బేరాలు జరుగుతూ ఉంటాయి మార్కెట్లో. మళ్ళీ 8:30 తర్వాత మీకు కాయలు కావాలన్నా దొరకవు. ఏదైనా 6:30 నుంచి 8:30 దాకా ఉదయం పూట, శని ఆదివారం సెలవు ఉండిద్ది మార్కెట్లో. ఏదైనా మరిన్ని వివరాల కోసం పులి వీడియోలు చూసి తెలుసుకోవచ్చు. వీలైతే లైక్ కూడా చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మిర్చి మిరపకాయలు ఏ క్వాలిటీ ఏ రేటు జరిగాయని అంటే మాత్రం అది మాత్రం మీరు వీడియోలు చూసి తెలుసుకోండి. చూస్తున్నారా మన వాళ్ళు రైతులు అన్న మీ వీడియోలు మేము చూస్తుంటామని అని చెప్పారు. వాళ్ళైతే మాత్రం సపోర్ట్ చేస్తున్నామని అన్నారు. వాళ్ళు వచ్చేసరికి అయితే మార్కెట్లో కాయలు తీసుకొచ్చారు. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ ఈ విధంగా చూస్తున్నారా. శాంపిల్స్ తక్కువ పెట్టున్నారు. రేపైతే ఒక లైన్లోకి వెళ్ళి తీసారు. వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.